సాధారణంగా వరి నాటాలంటే ఇంత మొత్తంలో నారు తీసుకుపోయి పదుల సంఖ్యలో లేబర్ని తీసుకొచ్చి మనం ఈ విధంగా నాటించాల్సి ఉంటుంది. దీనికి చాలా ఖర్చుతో కూడుకున్న పని, అది మనందరికీ తెలిసిందే. మా ప్రాంతంలో వరి చేను నాటడానికి సుమారు ఎకరానికి 9,000 వరకు తీసుకుంటారు. కాకపోతే చంద్రశేఖర్ రెడ్డి గారు అనే ఒక సేంద్రియ రైతు ఒక ట్రయాంగిల్లో ఒక ఇనప ఫ్రేమ్ని ఎటు చూసినా ఒక అడుగు పొడవు వచ్చేసి 4 అడుగులు ఉండే విధంగా ఆయన డిజైన్ చేసుకున్నారు. ఈయన సేంద్రియ వ్యవసాయం చేస్తారు కాబట్టి కూలీల ఖర్చు చాలా తక్కువ ఉండాలి, ఆయనకే సింగిల్గా చేసుకోవాలన్న ఆలోచనతో ఈ విధమైన టూల్ని అయితే డిజైన్ చేసుకోవడం జరిగింది. చాలా సునాయాసంగా ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క మొక్కకి అడుగు దూరం సమాన కొలతలతో ఎటు పక్కన కూడా తేడా రాకుండా ఉండే విధంగా ప్లాన్ చేసుకున్నారనమాట. ఆయన ఒక్కరే సుమారు అరెకరం నారుని ఈ ఒక్క టూల్తో నాటడం అయితే జరిగింది. చూడండి, చాలా బాగా వస్తుంది నాటడం కూడా, ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఒక మొక్క మీద మొక్కబడి వంగిపోకుండా ఆయన రిబ్బన్స్ కట్టుకున్న ఆనవాళ్ళ ప్రకారం కరెక్ట్గా ఫీట్ దూరం ఉంది. మూడు పైపులు అంటే ట్రయాంగిల్ యాంగిల్లో పెట్టాం కాబట్టి అది ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క అడుగు ఇటు అడ్డము పొడవు రెండూ కూడా ఖచ్చితంగా 12 అంగుళాల దూరం రావడం జరుగుతుంది. గాలి వెలుతురు బాగా తగిలి ఒకే ఒక్క నారు పెట్టినా కానీ ఎక్కువ దుబ్బు చేసి అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆయన మనకు చెప్పడం అయితే జరిగింది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మీకు ఇది నాటిన తర్వాత 20 రోజులు అయిన తర్వాత మీకు ఆ నారు కూడా ఎలా ఉందో మీకు చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా 20 రోజుల తర్వాత ఆల్రెడీ దుబ్బు కూడా చేస్తుందన్నమాట. గాలి వెలుతురు బాగా తగిలి బాగా పెరుగుతుంది. సాయంత్రం టైంలో తీయడం వల్ల లైటింగ్ తక్కువగా వచ్చింది. చాలా బాగుంది ఐడియా.